ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు. మన దేశంలో బాంబులు పెట్టి అనేక మందిని చంపేసి పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్న తీవ్రవాదుల్ని మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు దాదాపు ఈ మధ్య కాలంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మందిని చంపేసింది. ఇది ఇతర దేశాల కంటగింపుగా ఉండొచ్చు, కానీ మన దేశ భద్రతకు సంబంధించిన విషయం ఇది. అయితే మన దేశంలో ఖలిస్తాన్ తీవ్రవాదులంతా కూడా ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా ఈ దేశాల్లో, బ్రిటను ఈ దేశాల్లో స్వేచ్ఛగా సంచరిస్తూ మన దేశంలో తీవ్రవాద కార్యకలాపాలని, ఖలిస్తాన్ తీవ్రవాదాన్ని రెచ్చగొడుతున్నారు. వీళ్ళకి రకరకాల దేశాల నుంచి ఫండ్స్ వస్తున్నాయి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని కోరినప్పుడు మోడీ గవర్నమెంట్ ఒక ఆంక్ష పెట్టింది. మీతో మేము స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకోవాలంటే మీ దేశంలో ఖలిస్తాన్ తీవ్రవాదులకు సంబంధించిన అకౌంట్లన్నీ కూడా ఫ్రీజ్ చేయాలి అని. దాంతో బ్రిటిష్ ప్రభుత్వం దిగి వచ్చి మూడు వందల యాభై అకౌంట్లు, దాదాపు వేల కోట్ల రూపాయల అకౌంట్లని ఫ్రీజ్ చేసింది. తర్వాత ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్న కార్యక్రమం ఏంటంటే, బ్రిటిష్లో మన రాయబార కార్యాలయం మీద దాడి చేసిన ఖలిస్తాన్ తీవ్రవాది ఇందర్పాల్ సింగ్ అనేవాడిని బ్రిటన్లోనే, అక్కడ పౌరుడేవాడు, బ్రిటన్లోనే అరెస్ట్ చేసింది. అంటే ఎన్ఐఏ మన అంతర్గత భద్రతా ఇంటెలిజెన్స్కి సంబంధించింది, దాని పరిధిని ఇప్పుడు బాగా విస్తరించారు. ఇప్పుడు అది బ్రిటిష్లో బ్రిటిష్ పౌరుణ్ణి అరెస్ట్ చేయడం అనేది ఒక సంచలనం సృష్టించింది. ఇప్పుడు నిన్న మొన్న అమెరికా మన దేశం మీద ఒక వ్యాఖ్యానం చేసింది. మన దేశంలో మానవ హక్కులకు భంగం కలుగుతున్నాయని, మణిపూర్లో హింస గురించి, కాంగ్రెస్ పార్టీ అకౌంట్ ఫ్రీజ్ గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రధానమంత్రి మీద ఒక వ్యాఖ్యానం చేస్తే కోర్టు అతని యొక్క ఎంపీ సీటుని ఇది చేయడం గురించి, ఇవన్నిటి మీద అమెరికా ఒక వ్యాఖ్యానం చేసింది. అయితే మన భారత విదేశాంగ శాఖ దాని మీద తీవ్రంగా స్పందించింది. మీ దేశంలో ప్రజాస్వామ్యం గురించి చూసుకోకుండా మా దేశంలో ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడటం అది గొప్ప విషయం కాదు. మొదట మీ దేశంలో జరిగే సంఘటనలను బట్టే మీ ప్రజాస్వామ్యం కరెక్ట్గా ఉందా లేదా అని తెలుస్తుందని చెప్పి తీవ్రంగా వ్యాఖ్యానించింది. ఇప్పుడు తాజాగా ఎన్ఐఏ వాడిని అరెస్ట్ చేయడం అనేది ఒక సంచలనమైన విషయం.